ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో మరో భారీ పేలుడు, స్పాట్లో 7గురు కన్నుమూత. అసలు ఏం జరిగింది ఏంటి అనే వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆ రెండు ప్రాంతాల్లో భారీ పేలుడు, స్పాట్లో 7గురు దుర్మరణం. వివరాలు చూస్తే, భారీ పేలుళ్ల కారణంగా 7గురు దుర్మరణం పాలైన విషాద ఘటన తమిళనాడు రాష్ట్రంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే, విరుదునగర్ జిల్లా శివకాశిలోని ఒక బాణసంచా ఫ్యాక్టరీలో కార్మికులు రసాయనాలను మిక్స్ చేస్తుండగా అకస్మాత్తుగా భారీ పేలుడు సంభవించింది. ఈ దుర్ఘటనలో అక్కడే పనిచేస్తున్న ముగ్గురు కార్మికులు తీవ్ర గాయాలతో ప్రాణాలు విడిచారు. మరో 7గురికి తీవ్ర గాయాలయ్యాయి. ఇది గమనించిన స్థానికులు ఫైర్ సిబ్బందికి సమాచారం అందజేయగా వారు స్పాట్కు చేరుకొని మంటలను అదుపు చేశారు. ఇక గాయపడిన వారిని చికిత్స నిమిత్తం శివకాశి ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఇక అదేవిధంగా సేలం జిల్లా కంచన్నాయకన్పట్టి గ్రామంలో ద్రౌపది అమ్మవారి రథోత్సవాన్ని నిర్వహిస్తుండగా అక్కడ కొందరు బాణాసంచా కాల్చారు. ఈ క్రమంలో పెద్ద ఎత్తున వెలువడిన నిప్పురవ్వలు ఏకంగా ఒక బాణాసంచా బస్తాపై పడి భారీ పేలుడు సంభవించింది. ఈ దుర్ఘటనలో 11 ఏళ్ల ఇద్దరు చిన్నారులతో సహా నలుగురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. మొత్తం చూసుకున్నట్టయితే కనుక తమిళనాడు రాష్ట్రంలో రెండు పేలుళ్ల కారణంగా 7గురు అయితే కనుక స్పాట్లో మృతి చెందారు. ఒకటి శివకాశిలో అయితే కనుక జరిగింది. మరొకటి సేలం జిల్లా కంచన్నాయకన్పట్టిలో అమ్మవారి రథోత్సవంలో అయితే కనుక కొంతమంది చేసిన పని వల్ల ఈ సంఘటన అయితే జరిగింది.